తొలి ఏకాదశి రోజున ఏకలవ్యుడు జన్మించడం ఎంతో శుభ పరిణామం అని, ఈ రోజు ఏకలవ్య జయంతిని పురస్కరించుకొని పశ్చిమ గోదావరి జిల్లా ఆచంట మండలం కరుగోరుమిల్లి గ్రామంలో ఎరుకుల కులస్తులు ఏకలవ్య విగ్రహానికి పూలమాలలు వేసి కేక్ కట్ చేసి పలు సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించి పెద్ద ఎత్తున ఏకలవ్యుడి జన్మదిన జరుపుకున్నారు. ఈ కార్యక్రమంలో గ్రామ సర్పంచ్ శ్రీమతి అల్లం పద్మావతి మాట్లాడుతూ ఎరుకుల కులస్తులు ఎంతో వెనుకబడిన జాతికి చెందిన వారిగా గుర్తించే వారిని ప్రస్తుతం అటువంటిది ఏమీ లేకుండా అందరితో సమానంగా సంఘటితంగా ఉంటూ పిల్లల్ని బాగా చదివిస్తూ మంచిగా సమాజంలో వెలుగుతున్నారని, ఏకలవ్యుని జన్మదినాన్ని ఎంతో భక్తి శ్రద్ధలతో జరుపుకోవడం ఎంతో ఆనందంగా ఉందంటూ, అలానే గ్రామంలో పరిసరాలు పరిశుభ్రంగా ఉంచుకోవాలంటూ అందరూ ఆరోగ్యంగా ఉండాలని, సమాజంలో ప్రయోజనాలు పొంది మంచి భవిష్యత్తుతో కొనసాగాలని ఏకలవ్యుని జయంతి సందర్భంగా ఆమె అన్నారు. ఏకలవ్య కాలనీ నందు ఎరుకుల కులస్తుల ఆధ్వర్యంలో ఆ మహనీయుడు పుట్టినరోజు సందర్భంగా ఎరుకుల కులస్తులకు వైసీపీ గ్రామ అధ్యక్షులు ముత్యాల నాగేశ్వరరావు వారికి శుభాకాంక్షలు తెలియజేశారు. వారు మాట్లాడుతూ త్రేతాయుగంలో జన్మించిన బోయ కులంలో పుట్టి ఎన్నో సాహసాలు చేసి మంచి గుర్తింపు తెచ్చుకున్న ఏకలవ్యుని విగ్రహాన్ని మా గ్రామంలో ఎరుకుల కాలనీలో 6 సంవత్సరాల కిందట ఏకలవ్యుడి విగ్రహాన్ని వైసీపీ మాజీ మంత్రి మాజీ శాసనసభ్యులు శ్రీ రంగనాథరాజు ఆధ్వర్యంలో నిర్మించడం జరిగిందని, అప్పటి నుంచి ఎరుకుల కులస్తులు ప్రతి సంవత్సరం ఏకలవ్య అభివృద్ధి ఉత్సవాలు ఘనంగా నిర్వహిస్తున్నారని, గతంలో ఎరుకుల కులస్తులను తక్కువగా చూసేవారని, ఇప్పుడు ప్రస్తుతం వారు మంచిగా బాగా చదివి ఉన్నత స్థాయిలో ఉండటం గర్వించదగ్గ విషయమని వారిని అభినందిస్తూ ఎరుకుల కులస్తులకు ధన్యవాదాలు తెలియజేశారు.
ఏకలవ్య మహారాజ్ కి, ఏకలవ్య మహారాజ్ కి, ఏకలవ్య మహారాజ్ కి.
సాయి.
ఏకలవ్య మహారాజ్ కి, ఏకలవ్య మహారాజ్ కి, ఏకలవ్య మహారాజ్ కి.
ఏకలవ్య మహారాజ్ కి ఏకలవ్య మహారాజ్ కి ఏకలవ్య మహారాజ్ కి
జై, జై, జై.
ఏకలవ్య మహారాజ్ కి, ఏకలవ్య మహారాజ్ కి, ఏకలవ్య మహారాజ్ కి.
ఎరుకుల సంఘం కొద్దిపాటి కుటుంబాలైన ఐక్యతతో ఐకమత్యంతో మమ్మల్ని ఎంతో ప్రేమగా ఆహ్వానించి బర్త్డే చేసుకుంటానికి ఈ యొక్క అవకాశాన్ని మమ్మల్ని ఎంతో ప్రేమగా గౌరవంగా పిలిచినందుకు ఈ యొక్క సంఘ పెద్దలకు, ఇక్కడికి వచ్చిన నాయకులకు, అధికారులకు, మీడియా మిత్రులకి, మహిళలకు నా హృదయపూర్వక నమస్కారాలు. చిన్నలకు నా ఆశీస్సులు. అందరికీ కూడా తొలి ఏకాదశి శుభాకాంక్షలు.
మరి ఇలాంటి వేడుకలు, ఇలాంటి సందర్భాలు, ఇలాంటి గొప్ప గొప్ప కార్యక్రమాలు మీ సంఘంలో అందరూ కూడా ఏర్పాటు చేసుకుని మీరందరూ కూడా దినదినం ఇంకా అభివృద్ధి పొంది ఇలాంటి వేడుకలు ఇంకా ఘనంగా చేసుకోవాలని మీ సంఘస్థులు, మీ సంఘం అంతా కూడా ఐక్యతగా ఉండి బాగా ఏకీభించి సంతోషంగా చేసుకోవాలని కోరుకుంటున్నాను. అలాగే సర్పంచ్ గారి నా యొక్క ఉద్దేశం ఏంటంటే మీ పరిసరాల గ్రామాలు కూడా శుభ్రంగా ఉంచుకోండి. నీటి నిల్వ ఎక్కడ ఉన్నా కూడా శుభ్రం చేసుకుని చెత్త చెదారం లేకుండా మన గదులు రూములు ఎలా నీట్గా ఉంచుకుంటున్నామో అలా బయట పరిసరాలు కూడా నీట్గా ఉంచుకోండి. అలాగే చదువు విషయంలో పిల్లలు ఎవరిని కూడా శ్రద్ధ చేయొద్దు. బాగా చదివించుకుని మీ యొక్క అభివృద్ధిలో మహిళలకి ఎప్పుడూ కూడా ముందుకెళ్ళే అవకాశం కల్పించాలని, మేము ఆడపిల్లలు మేము చదువుకోలేము అనుకోకుండా మీ పెద్దల ప్రోత్సాహంతో, పెద్దల ఆశీస్సులతో మనకున్న విద్య చాలా దగ్గరగా ఇంకా అధికంగా ఇస్తున్నారు. మనం చదువుకునే రోజుల్లో అంతంత మాత్రమే. ఇప్పుడు ప్రతి చదువుకి కూడా చాలా ఉత్సాహంగా వెళ్తున్నారు పిల్లలు కూడా. అన్నిటిలోని మహిళలు ర్యాంకు తెచ్చుకుంటున్నారు. అలాగే అబ్బాయిలు కూడా బాగా చదువుకుని మన గ్రామానికి, మన మండలానికి మంచి పేరు తేవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఈ రోజున కరుగోరుమిల్లి గ్రామం ఏకలవ్య కాలనీ నందు ఎరుకుల కులస్తుల ఆధ్వర్యంలో ఆ మహనీయుడు ఏకలవ్య పుట్టినరోజు సందర్భంగా ఈ ఏకలవ్య కాలనీ ఎరుకుల వారందరికీ కూడా ముందుగా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈ రోజున మన ఏకలవ్య పుట్టినరోజు సందర్భంగా విచ్చేసినటువంటి ముఖ్య అతిథి మన సర్పంచ్ గారికి, మన గ్రామ పురోహితులు మన ముత్యాల సూర్యనారాయణ గారు మరియు ఏకలవ్య కాలనీ అధ్యక్షులు శ్రీ సాలసత్తి శ్రీనివాస్, వారి కుటుంబ సభ్యులు, ఏకలవ్య కాలనీ వారందరికీ కూడా నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ రోజున ఎప్పుడో త్రేతాయుగంలో జన్మించినటువంటి ఏకలవ్య గారు మన బోయి కులంలో పుట్టి ఆయన ఎన్నో సాహసాలు, ఎన్నో కార్యక్రమాలు చేసి ఉన్నారు. వారికి ఆదర్శంగా ఎరుకుల కులస్తులు గత 6 సంవత్సరాల క్రితం ఈ బొమ్మని ఏర్పాటు చేసుకుని ఉన్నారు. అప్పటి స్థానిక శాసనసభ్యులు శ్రీ చెరుకువాడ శ్రీరంగనాథరాజు గారి ఆధ్వర్యంలో ఈ విగ్రహం ఏర్పాటు చేయడం జరిగింది. అప్పటి నుంచి కూడా ఈ తొలి ఏకాదశి రోజున ఘనంగా జన్మదిన వేడుకలు జరుపుకుంటాం చాలా ఆనందదాయకం. ఇది తొలి ఏకాదశి అంటే మహా పవిత్రమైన పుణ్య కార్యక్రమ దినం ఈ రోజున. ఈ రోజున మీరందరూ కూడా చక్కగా అందరూ అన్ని పనులు మానుకుని ఈ కార్యక్రమాన్ని ఇంత దిగ్విజయంగా జరుపుకుంటానికి కారణంగా ఇలా కుర్రోళ్ళు అందరూ, యూత్ అందరూ కూడా ముందుకొచ్చి ఈ కార్యక్రమాన్ని ఎంతో వేడుకగా చేసుకుంటాం. మేమందరం ఎంతో సంతోషిస్తున్నాం. ఇటువంటి కార్యక్రమాలు మీరందరూ కూడా ఐకమత్యంతో ఇదే రకంగా ప్రతి సంవత్సరం తొలి ఏకాదశి రోజున ఇలాగే అన్ని కార్యక్రమాలు ఈ ఏకలవ్య పుట్టినరోజు వేడుకలు ఇంకా ఘనంగా చేసుకుని మీరందరూ కూడా చదువులో ఈ కులస్తులు ముఖ్యంగా ఏంటంటే ఎరుకుల కులం అంటే గతంలో ఇప్పుడు లేదు, కానీ గతంలో ఒక కింద స్థాయి కులంగా, ఒక అంటరాని కులస్తుగా ఉండేది. దాన్ని సమాజంలో రూపుమాపాలంటే దాన్ని ముఖ్యంగా చదువుతోనే అది రూపుమాపడం జరుగుతుంది. దాని ద్వారా అందరూ కూడా ఇప్పుడున్న యువత అందరూ కూడా చదువు పట్ల శ్రద్ధ చేసి చదువుకున్నట్లయితే అందరూ సమాజంలో ఈ అంటరానితనాన్ని పోగొట్టుకుని సమాజంలో అందరితో కూడా కలిసిమెలిసి ఉండే అవకాశం ఉంటుంది. ఇప్పుడు ప్రస్తుతానికి మా గ్రామంలో అయితే ఈ ఎరుకుల కులస్తుల్ని అందరినీ కూడా అందరితో పాటు సమానంగా చూసే కార్యక్రమం ఉంది గతంలో కంటే ఇప్పుడు. అదే రకంగా ముందు ముందు అందరూ ఒకే విధంగా అంటరాని కులస్తులు చిన్నవాళ్ళని లేకుండా అందరూ కలిసిమెలిసి ఉండేలాగా మీరందరూ మంచి చదువుకుని మంచి ఆరోగ్యపరంగా లేకపోతే ఆహ్లాదంగా ఉన్నట్టయితే మీరందరూ మంచిగా జరుపుకుంటారని ఈ సందర్భంగా తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి సంఘ పెద్దలకి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకోవాలి. ఏకలవ్య మహారాజ్కి, ఏకలవ్య మహారాజ్కి, ఏకలవ్య మహారాజ్కి.
పంచాయతీ ఏరియాలో మాకు చిరపడిన ఈ ఏకలవ్య కాలనీలో మేమందరం నివసిస్తున్నాం. అలాగే పిల్లలు అందరూ కూడా ఇప్పుడు ఈ రోజుల్లో శుభ్రంగా చక్కగా చదువుకొని అభివృద్ధి జరుగుతాకి కృషి చేస్తున్నారు పిల్లలందరూ. అలాగే గ్రామస్తులు ప్రెసిడెంట్ గారు, అలాగే వైఎస్ఆర్ ప్రెసిడెంట్ నాగేశ్వరరావు గారు అందరూ వచ్చి ఈ బొమ్మకు దండ వేసి మమ్మల్ని అందరిని ఆశీర్వదించి ఈ కుటుంబాలన్నింటినీ ఇంకా మాకు ముందుకు తీసుకెళ్తారని మేము మీడియా ద్వారా తెలియజేసుకుంటూ ఈ ఏకలవ్య కాలనీ అభివృద్ధి పడాలని తెలియజేసుకుంటాం.